కమిటీలు ఉంటాయి కదా ధనం ఉన్న చోట కమిటీలు ఉంటాయి అట్లా సమస్యలు ఉన్నాయంటే స్వామివారు వారిని అనుగ్రహించి ఆ పరిపాలనని సక్రమంగా నిర్వహించే పరిస్థితులు తీసుకొచ్చి ఒక వ్యవస్థ తయారు చేసి వారికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలన్నీ కూడా సక్రమంగా అజమాయిషి చేసేటట్లు ప్రతి సంవత్సరం కూడా వీటి యొక్క సమీక్ష జరుగుతూ ఉంటుంది అందుకనే మనం గమనిస్తూ ఉంటే ధర్మాధికారుల యొక్క సమ్మేళనాలు కూడా పెట్టడం అనేది వారికి నిర్ దిశానిర్దేశం చేయడం అనేది అవసరం వచ్చినప్పుడు పిలిపించడం ఇటువంటివి జరుగుతుంటాయి ఎందుకంటే శాశ్వతంగా ఉండాలి సనాతన ధర్మంలో ఉండేటువంటి సంప్రదాయం శాశ్వతంగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఇంకా ఇంతేకాకుండా సంప్రదాయ నిర్వహణ అనేది స్వామివారి దగ్గర ఉంది సంప్రదాయాన్ని ప్రచోద ప్రచోదనం చేసి ప్రచారం చేయడం ఎవరైనా ఏదైనా ధర్మ సందేహం కలిగి వస్తే వారు నేరుగా శృంగగిరి క్షేత్రానికి వెళ్తే స్వామివారు పరిశీలించి ఆ పరిశీలనలో వారు చాలా పరిశీలించి వారి తపశ్శక్తితో కొన్ని సూచనలు చేసేవారట ఇంతేకాకుండా వేదంలో అతి గంభీరంగా ఉండేటువంటి కొన్ని రహస్యాలు ఎవరికైనా శాస్త్ర పండితులకు అనుమానం వస్తే దాన్ని సమీక్షించి గ్రంథ పరిశీలన చేసి వారు ఇచ్చినటువంటి ఉపపత్తులను కూడా పరిశీలించి యథార్థమైనటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని చెప్పడం అనేది ఉండేదట అంటే శాస్త్రోక్త విధానంలో యజ్ఞాలు కానీ ఇష్టలు కానీ పెద్ద పెద్ద యాగాలు కానీ హోమాలు కానీ పూజలు కానీ ఇవన్నీ చేసే విషయంలో సక్రమంగా చేయడం అనేటువంటి నిర్ణయాన్ని సూచించేవారట చివరికి సౌందర్యలహరి పారాయణ దగ్గర నుంచి శివానందలహరి పారాయణ దగ్గర నుంచి ఏదైనా చేసి చిన్న చిన్న విషయాల్లో కూడా ఎట్లా చేయాలి అనేటువంటి సూచన మార్గనిర్దేశం చేయడం అనేది వారి యొక్క గొప్పతనం ఇందులో శాస్త్రాన్ని తప్పకుండా శాస్త్ర మర్యాద తప్పకుండా పరంపరగా ఉండేటువంటి పూర్వాచార్యుల యొక్క గౌరవాన్ని తప్పకుండా కార్యక్రమం విజయవంతం అయ్యేటట్లుగా కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ధర్మానికి సదాచారానికి లోపం లేకుండా శాస్త్రబద్ధమైనటువంటి సూచనలు చేయడం అనేది భారతీతర్థ వారి యొక్క గొప్పతనం ఇక మామూలుగా పీఠాధిపతిగా ఉన్నవారికి అంతర్ముఖత్వము లేదా శాస్త్ర పాండిత్యం ఉన్నంతవరకు సరిపోదు కానీ వారికి ఏముండాలంటే విశేషంగా కనబడాల్సినది ఏంటంటే ఏదైతే శాస్త్ర గంభీరంగా ఉండే శాస్త్రముందో అది లోకంలో సమన్వయం పొందేటట్లు ఉండాలి ఆ సమన్వయ శక్తి ఎప్పుడొస్తుందంటే ఆ తపశక్తి ద్వారా ఆ పాండిత్యం ద్వారా నిరంతర అనుశీలన ద్వారా వస్తుందట స్వామివారు ఎప్పుడైనా వచ్చి ఏదైనా ఒక కొత్త గ్రంథం గురించి ఎవరైనా భక్తులు చెబితే ఆ గ్రంథాన్ని తెప్పించుకొని అక్కడే ఆ వచ్చినటువంటి భక్తుల ముందే ఆ పుస్తకాలు తెరిచి చూసి అందులో ఉండేటువంటి రెండు మూడు అందమైన విషయాలు చూసి వారితో చర్చించి చాలా బాగుందని చెప్పి ఆనందపడేవారు అంటే శాస్త్ర విషయం మీద అత్యంత ఆసక్తి భక్తులు కొద్దీ భక్తులు వచ్చి రోజు మంత్రాక్షతలు తీసుకుంటుంటే ఎవరైనా సంస్కృత భాషలో మాట్లాడితే హృదయమంతా పొంగిపోయి ఆ భక్తులకు ఎవరైతే సంస్కృతంలో మాట్లాడారో వారిని పక్కకి నిలబెట్టి భక్తులందరినీ అనుగ్రహిస్తున్నప్పటికీ కూడా మధ్య మధ్యలో వీరితో ముచ్చరించడం అనేది విషయం ఉంది ఇట్లాగే బాగా అనుష్ఠాతలు కానీ ఎవరైతే స్వాధ్యాయం చేసేవారు ఉన్నారో లేదా బ్రహ్మయజ్ఞం చేస్తూ నిత్యము అగ్నిహోత్రులుగా ఉన్నారో నిత్యాగ్నిహోత్రులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు వస్తే ప్రత్యేకమైనటువంటి గౌరవం ఇప్పుడు అంతర్ముఖులై ఉండి ఎవరితో మాట్లాడరు ఎవరితో మాట్లాడటం లేదన్నప్పటికీ కూడా ఎవరైతే అతి సదాచార ఉన్నారో అహితాగ్నులు ఉన్నారో సంస్కృత భాష శాస్త్రాధ్యయనం మహాపండితులు ఉన్నారో వారు వచ్చినప్పుడు ఏకాంతంగా వారితో మాట్లాడి వారి యొక్క హృదయవేదనని సంశయ విచ్ఛేదాన్ని చేసి వారిని ఉద్ధరిస్తున్నారు అంటే అంతర్ముఖత్వం వైయక్తికమైనప్పటికీ కూడా పీఠాధిపత్యంలో ఉన్న కారణంగా బాధ్యతాయుతంగా ఇంకోరిని కూడా ఉద్ధరించడం అనేది స్వామివారిలో ఉండే విషయం ఇక మామూలుగా రోజు కూడా ఉదయం సాయంత్రం దర్శనమిస్తారు స్వామివారు చేసేటువంటి రెండు రెండు కాలాల పాటు స్వామివారు దర్శనమిస్తారు భారతీతీస్వామివారు వారి వారు అందరికీ అను అందుబాటులో ఉండే రోజుల్లో లక్షల మంది భక్తులు వస్తున్నప్పటికి కూడా వచ్చిన ప్రతి వారు కూడా వైయక్తికమైనటువంటి సమస్యలు చెప్పినప్పటికి కూడా లేదా ఏదైనా శాస్త్ర సంబంధమైనటువంటి ఆచార సంబంధమైనటువంటి సమస్యలు తీసుకొచ్చినప్పటికి కూడా మార్గదర్శకత్వం చేయడంలో వెనకాడేవారు కాదు మార్గదర్శకత్వం ఒకవేళ వాళ్ళు పొరపాటుపడ్డా అది తప్పు అని చెప్పడంలో స్వామివారు వెనకాడ్డం కానీ వారు ఒకవేళ మనసులో బాధపడుతుంటే వారికి సమాధానం చెప్పి తృప్తి కలిగించే వరకు వారిని వారి వారి ఉపదేశించడం అనేది మానకపోవడం అనేది స్వామివారిలో విషయం ఇక కేవలము శాస్త్ర విషయము ధర్మ సదాచారము అంతేకాకుండా ఇలా సామాజిక విషయాల్లో కూడా వారికి విశేషమైనటువంటి ఆలోచన ఉండేది తపన ఉండేదట దేశభక్తి గురించి విశేషంగా చెప్పేవారట విద్యార్థులు ఎప్పుడైనా వచ్చి కలిస్తే సదాచారము వైదిక ధర్మంతో పాటు దేశం గురించి కూడా ఆలోచించండి దేశభక్తి చాలా ప్రధానమైనది దేశభక్తి కలిగి ఉండాలి అని చెప్పేవారట అట్లా సామాజిక విషయాల్లో కూడా స్వామివారిని తయారు చేసేవారట అయితే ఇది మామూలుగా పీఠాధిపతుల స్థాయికిలో మనం ఊహించాం అంటే దేశంలో జరుగుతున్నటువంటి మార్పులు అంటే దేశ భద్రతకి సంబంధించిన విషయాల్లో కూడా చాలా ఎక్కువ మనసు పెట్టేవారట దేశభక్త దేశభద్రత అందుకనే కార్గిల్ యుద్ధం వచ్చినప్పుడు కానీ ఇతర భారతదేశంలో యుద్ధ సమస్యలు వచ్చినప్పుడు కానీ ఏదైనా ఒక సమస్యలు వచ్చినప్పుడు అవసరం వస్తే సైన్యానికి భూరి విరాళం పీఠాన్నించి చాలా భూ భూరి విరాళం అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు తుఫాన్లు వరదలు వచ్చినప్పుడు భూకంపం వచ్చినప్పుడు ఆ లాతూర్లో భూకంపం వచ్చింది మహారాష్ట్రలో అప్పుడు ఇతర సమయాల్లో కూడా ఊహకందనంత విరాళాలు ప్రభుత్వానికి ఇచ్చి వినిమయం చేయమనేటువంటి సందర్భం కనబడింది అంతేకాకుండా వారి గురువుగారు ఏదైతే సంస్కరణలు ప్రారంభించారో ఆ సంస్కరణలని పరిశీలించడం దాన్ని పర్యవేక్షించడం అనేది కూడా చేసేవారట ఇక మామూలుగా అయితే సిఇఒగా ఉండేటువంటి కార్యనిర్వహణాధికారులు చూసుకుంటారు కానీ వారిని అప్పుడప్పుడు వారితో కూడా చర్చిస్తూ మార్పులు చేయడానికి కూడా చర్చించి మరీ నిర్ణయం తీసుకునేటువంటి సామర్థ్యం స్వామి వారికి విశేషంగా ఉండేదట ఇక అధికార అధికారులైనటువంటి వారు వచ్చి ఎప్పుడైనా అంటే ప్రభుత్వాధికారులు దేశానికి భారతదేశానికి సంబంధించిన అధికారులు మంత్రులు ఎమ్మెల్యేలు న్యాయ న్యాయాధీశులు వీళ్ళందరూ వచ్చినప్పుడు కూడా వారికి దిశానిర్దేశం చేయడంలో ఏమాత్రం వెనక వేయనటువంటి విషయం ఇది రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి కానీ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు న్యాయమూర్తులు కానీ మామూలుగా మనం చూసే ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు ముఖ్యమంత్రి ఎవరు వచ్చినా ప్రత్యేకంగా ఎవరి పట్ల ఎవరికి ఉత్సాహం చూపించడం కానీ ఇంకొక ప్రధానంగా ఎప్పుడూ చెప్తూ ఉంటారు ఏ రాజకీయాలకి మాకు సంబంధం లేదు మేము కేవలం సనాతనమైనటువంటి ఏ శంకర అద్వైత సంప్రదాయం ఉందో ఆ సంప్రదాయ నిర్వహణ ప్రచారం కోసమే ప్రోత్సాహం కోసమే మేము ఉన్నామని చెప్పేవారట ఇట్లా స్థూలంగా సూక్ష్మంగా కూడా పరిపాలనా దక్షత కలిగి తాను ఏదైతే లోకానికి చేయగలరో అదంతా కూడా కారుణ్యంతో చేయడం అంటే మామూలుగా పీఠంలో ఉండేటువంటి ఆ అర్చన కానీ జపము కానీ తపము కానీ యజ్ఞయాగాది కృతువులు కానీ చేయడం పీఠస్థాయికి తగినది కానీ లౌకిక వ్యవహారాల్లో చిన్న చిన్న విషయాల్లో కూడా అవసరం వచ్చినప్పుడు స సలహాలు చెప్పడం అనేది విషయం సాధారణంగా కొన్ని దేవాలయాల్లో ఎట్లా ఉంటుందంటే సంప్రదాయ పరంపరకి భిన్నంగా అర్చనలు జరుగుతూ ఉంటాయి అది అంతకుముందు గుడి యాజమాన్యం వేరే ఉన్నప్పుడు పర్వాలేదు పీఠానికి ఎప్పుడైతే దేవాలయం సంక్రమిస్తుందో పీఠ మర్యాదలు కొనసాగించేటువంటి బాధ్యత తప్పనిసరిగా ఉంటుంది కనుక ఏదైనా ఒక దేవాలయంలో కానీ ఏదైనా తీర్థాల్లో కానీ పవిత్రమైన క్షేత్రాల్లో కానీ ఎప్పుడైనా ఏదైనా ధర్మలోపం జరిగితే అంటే సంప్రదాయ లోపం కానీ ఆగమం పద్ధతిలో లోపం జరిగినప్పుడు కానీ వారిని పిలిచి వారితో చర్చించి అక్కడ ఉండేటువంటి స్థానాచార్యులతో కూడా చర్చించి నిర్ణయాలు తీసుకునేవారట ఇట్లా నిర్ణయాలు తీసుకోవడంలో కూడా అసాధారణమైనటువంటి ప్రజ్ఞని తీసుకునేటువంటి విషయం ఉండేదట గతంలో అన్నవర క్షేత్రంలో పునర్నిర్మాణం జీర్ణోద్ధరణ విషయంలో కానీ ఇతర దేవాలయాలు శ్రీశైల క్షేత్రంలో కానీ ఆ రోజుల్లో పెద్ద పెద్ద దేవాలయాలు ఎక్కడైనా భారతదేశంలో అతి ప్రాచీనమైనటువంటి అంటే యుగాల పర్యంతం ఉండేటువంటి దేవాలయాలు ద్రాక్షారామం కానీ అన్నవరం కానీ ఏ దేవాలయాలైనా సరే మన దుర్గకొండ దగ్గర నుంచి కూడా దుర్గగుడి కూడా వీటి విషయంలో ఏదైనా పు జీర్ణోద్ధరణ చేసే విషయంలో స్వామివారు చర్చించి వారు విజయయాత్రలో గమనించిన అంశాలను కూడా పరిశీలిస్తూ వాళ్ళకి సంబంధించిన సూచనలు చేస్తూ ఆ భగవంతుడి యొక్క విభూతి చైతన్యం మారకుండా చూసేవారట